పేరిట అందరికీ వందనాలు. ఈరోజు క్రీస్తు సువార్త ప్రకాశం జిల్లా కనిగిరిలో, కనిగిరి, కందుకూరు, కొండేపి, ప్రకాశం జిల్లా కనిగిరి, కొండేపి, కందుకూరు. దయించి నా గురించి అందరూ ప్రార్థన చేయండి. సువార్త ఇంకా అనేక ప్రాంతాలకి వెళ్ళి సువార్త చేసే విధంగా, అనేక ఆత్మలు రక్షించే విధంగా దేవుడు నాకు సహాయంగా ఉండేటట్టుగా నా కొరకు ప్రార్థన చేయండి. అనేక ఆత్మలు నశించిపోతున్నాయండి. మనందరం ప్రతి ఒక్కరం దేవుని సువార్తను ప్రకటించాలి. దేవుని రక్షణ మార్గంలోకి అనేక మందిని నడిపే విధంగా మనం ప్రతి ఒక్కరూ దేవుని సువార్తని ప్రకటించాలి. సాతానుగాడు ఎన్ని విధాలుగా ఇబ్బంది పెడదామని చూసినా దేవుని సువార్త ఆగదు. దేవుని సువార్త కంటిన్యూ అయ్యేటట్లుగా నా గురించి ప్రార్థన చేయండి. Praise the lord. ఆమేన్. దేవుని మాట చదువుకో తమ్ముడు, యేసుక్రీస్తు వారి గురించి. చదువుకుంటున్నావు నువ్వు? ఏం చదువుతున్నా?
ఎంత అయిపోయిందన్న.
10th అయిపోయిందా? ఇంటర్ చదవాలా మరి?
జార్లు ఇంకా.
ఈ సంవత్సరం ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాలేజీలు.
ఆటో అయినాయి జార్లు.
చేరు తమ్ముడు, చదువుకో, మంచిగా చదువుకో. దేవుని కూడా నమ్ముకోండి. యేసుక్రీస్తు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. బాబా యేసుక్రీస్తు వారి గురించి, దేవుడు గొప్ప దేవుడు, యేసుక్రీస్తు వారు నమ్ముకోండి ప్రభువుని. యేసు మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు ఆయన. కదానా? దేవుడు యేసుక్రీస్తు వారి గురించి, దేవుడి గురించి తెలుసా?
నాకు చదువు ఏముందయ్యా,
యేసుక్రీస్తు వారి గురించి.
తెలుసులే.
దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు.
నాకు చదువు ఉంటుంది.
సరే, చదువు లేకపోయినా తీసుకోదులే. దేవుడు నమ్ముకోండి యేసు ప్రభుని. దేవుడి మీది?
ఆయన సొంత ప్రొద్దుటూరులో కానీ ఇంకా అయిపోయింది.
ఆహా
ఆంజనేయ స్వామి నాయకులు అమ్మాయి
ఆహా. ఇగో యేసు ప్రభు గురించి మాటలు. యేసుక్రీస్తు వారు మన
అది మా బాగా మేము యాదవులము చాలా సంతోషం.
చర్చికి వెళ్తారా?
వెళ్తాం. మా దగ్గర మా గుళ్ళో ఉంది ఆ వాగ్దానం.
ఉందా? ఆదివారం ఆదివారం వెళ్తారా?
మా పాకాలు పెట్టలేదు, పక్కన ఉంది కదా.
ఉందా? బాప్తిజం తీసుకున్నారా?
చదువు తీసుకోలేదు కానీ పోతా ఉంది.
పోతుంటారా? బాప్తిజం తీసుకోవాలండి. తీసుకోకపోతే ఏమైందంటే దేవుడి రాజ్యంలోకి మనం ప్రవేశించలేం, పరలోకం మనం వెళ్ళలేము. బాప్తిజం తీసుకుంటేనే పరలోకం వెళ్తాం. రక్షణ తీసుకోండి, బాప్తిజం తీసుకోండి.